Rangareddy జిల్లా గండిపేట మండలం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలో ఉన్న వినాయక నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ అధికారులు, వర్క్ ఇన్స్పెక్టర్ మరియు రెస్క్యూ సిబ్బంది వినాయక సాగర్ గేట్ల వదలడంతో నీరు ఉధృతంగా ప్రవహిస్తుందని, ప్రమాదకరంగా ఉన్న చిన్న బ్రిడ్జిలపై చేపలు మరియు వేటకు వెళ్తున్న వారిపైన అధికారులు చర్యలు తీసుకోవాలని NK twenty four TV ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. రెస్క్యూ సిబ్బందితో పాటు మరో ఇద్దరు పోలీస్ అధికారులను నియమించి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని అన్నారు.
జిల్లా గండిపేట మండలంలో మన హిమాయత్ సాగర్ బండ్లగూడ జాగీర్ పురపాలక సంఘం వినాయక నిమజ్జనం కార్యక్రమం వచ్చేసిన భక్తుల కోసం ఇక్కడ మన work inspector Bandlaguda Jagir inspector sir గారు ఇక్కడనే కూర్చున్నారు. ఇక్కడ ప్రమాద స్థాయిలో నీళ్లు పోతున్నాయి. ఇంకొక హిమాయత్ సాగర్ ఇంకో గేట్ ఎక్కితే దాని మీదకి పోయే అవకాశం ఉంది. ఇక్కడ ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీనిపై మనకు దీనిపై ఎంబడే ఇక్కడ జాడలు వేస్తున్నాయి.
Security,
ఇక్కడ ఇంతమంది మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, దాదాపు ఐదు ఆరు మంది ఉన్నారు.
safety.
ఇంతమందిని వాళ్ళు ప్రాణాలు ప్రాణాలతో వాటర్తో చెలగాట మారుతున్న పట్టించుకునే అధికారులు ఇక్కడ లేరు అని చెప్పి మేము ఒక ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాము. ఆ కొనాకు చూస్తే మాత్రం వాటర్ ఆల్రెడీ పైకి వస్తుంది. ఆ పైకి రా వస్తున్నా అని అక్కడ బెదిరించే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. కనీసం పోలీస్ అధికారులనైనా ఇక్కడ నిమజ్జనం అయిపోయిన దాకా ఈ వాటర్ది వదిలే వదిలేసేదాకా పోలీసు వాళ్ళనైనా కనీసం ఒక నలుగురు పోలీసు వాళ్ళని ఇక్కడ కాపలుగా పెట్టాలని చెప్పి మేము ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా మాట్లాడుతూ కోరుతున్నాము. ఎందుకంటే ఈ చేపల వేటలకు చేపల వేటకు పోతురు కాబట్టి ఆ చేపల వేటలో వస్తున్న కాలు జారి కింద పడితే అది మనిషి వాడి గతంలో ఒకటి తేలింది రీసెంట్గా వారం రోజుల కింద అంతమంది చేపలు పడుతున్నా అని. కనీసం ఇప్పటికైనా మన అధికారులు కానీ పోలీస్ యంత్రాంగం కానీ
Look at
రెస్క్యూ టీము, అధికారులు, ఆ పోలీస్ యంత్రాంగము, లోకల్ ఎమ్మెల్యే.
అధికారులు పోలీస్ యంత్రాంగం టీము ఒక వినాయక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా.
uncle.
ఒక ఇద్దరు పోలీసు వాళ్ళని ఇక్కడ పెట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం. మీ పేరు? ఆ రఘురామన్న గారు ఒక రెండు ముచ్చట్లు చెప్తారు ఇక్కడ జరిగే దాని విషయం గురించి చెప్పండి.
అందరూ అందరికీ నమస్కారం. ఇక్కడ చేపలు పడుతుంటే మాకు చాలా మంది వచ్చినారు, కానీ ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఉన్న అధికారులు కూడా ఇక్కడ ఎవరు లేరు.
Sir, look at here sir.
police యంత్రాంగం ఎవరు లేరు. ఇంకా రెస్క్యూ టీం కూడా ఉన్నారు, కానీ వాళ్ళు ఏం పనులు కూడా పక్కన ఉంటున్నారు. దయచేసి ప్రభుత్వం వెళ్ళి కొంచెం గుర్తించి కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
Thank you thank you అన్న గారు.
Thank you.
ఒక్కసారి ఇక్కడ మన దగ్గర వర్క్.